ఈవినింగ్ వర్క్ ఎక్కువగా ఉందని నేను మార్నింగే టైం దొరికినప్పుడు క్యాబేజ్ని ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. సో క్యాబేజీని కట్ చేసి పెట్టుకున్న తర్వాత పిల్లల్ని ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత క్యాబేజీని ఈ విధంగా ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్నాను. సో పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లా కొంచెం తీసి ఇందులో శనగపిండి వేసి ఉప్పు అలాగే అన్ని మసాలాలు వేసి కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అవుతాయి, చూసి ఇగ్నోర్ చేసేయండి. అన్నీ కలిపి పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చాను. సో ఆ తర్వాత నేను ఎందులో అయితే కర్రీ చేద్దాం అనుకున్నానో అందులోనే పకోడీ వేసాను. మళ్ళీ అది ఇది ఎందుకు వేస్ట్ చేయడం అని మళ్ళీ కడిగేటప్పుడు సింకులో చాలా వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా అయితే మొత్తము కలిపి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నూనె వేడి చేసిన తర్వాత ఇందులో ఒక్కొక్కటి పకోడీ వేసి అక్కడ పక్కన పెట్టేశాను. అదే మిగిలిన దాంట్లో క్యాబేజీ కర్రీ వేసి వండేసాను. కరెంటు పోయింది ఇక్కడ, చూసి ఇగ్నోర్ చేసేయండి, కరెంట్ లేదు. సో నాకు క్యాబేజ్ పకోడీ అన్నా క్యాలీఫ్లవర్ అన్నా చాలా ఇష్టము, కానీ నేను తినలేను, ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేను ఇవన్నీ స్కిప్ చేయాలి. సో పిల్లలకైతే ఎమ్మి ఎమ్మిగా వేసిచ్చాను. వాళ్ళు టమాటో సాస్లో వేసుకొని చాలా ఎమ్మిగా ఉందని తిన్నారు. సో చేస్తుంటేనే మంచిగా స్మెల్ అనేది వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకైతే. నేను కొంచెం ఒక్క చిన్న పీస్ తిన్నానంతే. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోనే నేను కర్రీ వండేసాను. అందులో 4 ఎగ్స్ వేసి వండాను. మీలో ఎంతమందికి క్యాబేజ్ పకోడీ అంటే ఇష్టం, అలాగే cabbage egg curry with chapati ఇష్టమేనా? నేను లాస్ట్లో చాయ్లో వేసుకొని తిన్నాను ఈ విధంగా.